నమస్తే, నేను Priya. Welcome to Turpu T V news. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ముప్పై ఒకటవ తేదీన సామాజిక పెన్షన్ల పంపిణీ, భద్రత, భరోసా చిరునవ్వులతో నూతన సంవత్సరంలోకి అడుగుపెట్టే కూటమి ప్రభుత్వం ముందస్తు చర్యలు. మాకివలస గ్రామంలో వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలకు ఇంటింటికి వెళ్లి పింఛన్లు అందజేసిన ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి. ఈరోజు నర్సన్నపేట మండలం మాకివలస గ్రామంలో ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్లు స్వయంగా ఇంటికి వెళ్లి పింఛన్లు ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేదల ముఖంలో చిరునవ్వు చూడాలి అని, వారికి ఆర్థిక ఇబ్బందుల నుండి గట్టెక్కించాలి అనే ఉద్దేశంతో సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తున్నామన్నారు. గత ప్రభుత్వ హయాంలో జగన్ బటన్ నొక్కుతా అంటూ రాష్ట్రాన్ని అప్పుల కుప్పలుగా తయారు చేశారు. ప్రభుత్వం కూటమి ప్రభు ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో సీఎం చంద్రబాబు రాష్ట్ర అభివృద్ధిని గాడిలో పెట్టేందుకు నిర్విరామంగా పనిచేస్తూ సత్ఫలితాలు సాధిస్తున్నారు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ సమన్వయకర్త బగ్గు అర్చన, నియోజకవర్గ పరిశీలకులు Koilada Venkatesh, Narasannapeta Vamsadhara distributary committee chairman Simha Chandrasekhar, మండల పార్టీ అధ్యక్షులు Adapa Chandrasekhar, cluster incharge Ravada Krishnarao, unit cluster Yalla Venugopalarao, Petta Dalinaidu, Vanjala Ramaraju, Killam sarpanch రా ఆర్బి రామన్న, ఎంపీడీఓ, సచివాలయ సిబ్బంది, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ముందు రోజే ఈ పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. రేపు జనవరి ఒకటో తారీఖు కాబట్టి ముందు రోజే ఇవాళ ఈ పెన్షన్లు ఇవ్వడం జరిగింది. ఈ పెన్షన్స్ గురించి కలిపి తెలియని వాళ్ళు కలిపి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ పెన్షన్ విధానం పెట్టింది ఆవేళ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు అన్న ఎన్టీ రామారావు గారు ముప్పై రూపాయల పెన్షన్ పెట్టాడు. ఎవరికి? భర్త చనిపోయిన వితంతువులకు కానీ ముసలి వాళ్ళకి కానీ. తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఏ రోజు కలిపి పేదవారి గురించి పట్టించుకోలేదు. మళ్ళా రెండు వేల పదిహేనులో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ముప్పై రూపాయల పెన్షన్ అనేది డెబ్బై రూపాయలు చేస్తున్నాడు. అలాగే వికలాంగులకు కలిపి ఆవేళ అతను ఐదు వందల రూపాయలు పెన్షన్ పెట్టాడు. తర్వాత మళ్ళా ప్రభుత్వాలు మారాయి. మళ్ళీ రాజశేఖర్ రెడ్డి వచ్చిన తర్వాత రెండు వందల రూపాయలు పెన్షన్ చేయడం జరిగింది. మళ్ళా రెండు వందలది రెండు వేలు చేసిన ఘనత కలిపి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారిది. అలాగే వికలాంగులకు కలిపి పదిహేను వందల రూపాయలు చేస్తున్నాడు. ఐదు వందల పెన్షన్ పదిహేను వందలు చేస్తున్నాడు. వికలాంగుల గురించి ఎవరూ ఆలోచించలేదు, ఒక ఆలోచించింది చంద్రబాబు నాయుడు. తర్వాత వచ్చిన ప్రభుత్వంలో మరి మూడు వేలు చేస్తామనే పెద్ద ఆయన ఐదు సంవత్సరాలు పెట్టింది, పెంచుతూ పోయాడు. ఒకటి పెంచలేదు, పదిసార్లు కరెంట్ ఛార్జీ పెంచాడు. ఇవాళ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రూపాయి కరెంట్ ఛార్జీ పెంచలేదు. నిత్యావసర వస్తువులు పెరిగిపోయాయి. అలా పెరుగుతూ వెళ్ళాయి. కానీ ఇది వచ్చినప్పటికి ఐదు సంవత్సరాలు అయింది. ఇచ్చిన మాట కట్టుబడి మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైతే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాం, వికలాంగులకు ఆరు వేలు ఇస్తాం అన్నామో ఆ రోజు నుంచే, అంటే ఏప్రిల్లో అతను అనౌన్స్ చేశాడు. ఏప్రిల్, మే, జూన్ మూడు నెలల తాలూగా బ్యాలెన్స్ కలిపి మూడు వేలు, ఆఖరి నెల నాలుగు వేలు, అది కలిపి ఏడు వేలు ఏకకాలంలో అందించిన ఘనత కలిపి ఈ కూటమి
జై చంద్రబాబు నాయుడికి, జై చంద్రబాబు నాయుడికి.
ప్రభుత్వం ఉంది. అయితే ఇవాళ చాలా కార్యక్రమాలు చేయడానికి ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి. అయినప్పటికీ ఏదైతే సూపర్ సిక్స్లో భాగంగా ఇవాళ ఒకటి ఒకటి కార్యక్రమాలు చేసుకుని వెళ్ళాం. మహిళలకు పెన్షన్లు పెంచడం కానీ, మహిళలకి మహిళలకు ఉచిత బస్సు కానీ, లేదా అన్నదాత సుఖీభవ కింద రైతులకి మరి వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేయడం కానీ, ఆ తర్వాత పిల్లలు ఎవరైతే తల్లికి వందనం కింద ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలకి ఈవేళ వాళ్ళ అకౌంట్లో, తల్లుల అకౌంట్లో డబ్బులు వేయడం కానీ, లేకపోతే ఈవేళ పిల్లల చదువుల గురించి కలిపి ఒక ప్రత్యేకమైన దృష్టితో ప్రభుత్వ పాఠశాలను కలిపి బలోపేతం చేయాలన్న ఆలోచనతో ఎంతమంది పిల్లలు ఉంటే ఆ పిల్లల సంఖ్యకు తగినట్టు ఉపాధ్యాయులు నియమించడమే కాకుండా మరి ఆ పిల్లలకి తల్లికి వందనం ఇవ్వడమే కాకుండా మంచి భోజనం పెట్టడం, మంచి దుస్తులు ఇవ్వడం, వాళ్ళకి కావాల్సిన బ్యాగ్ నుంచి షూస్ నుంచి వాళ్ళకి కావాల్సిన ఏవైతే అవసరాలు ఉన్నాయో పిల్లలకి ఇవన్నీ తీర్చి మరి యువ నాయకుడు నారా లోకేష్ గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈ ఏదైతే పేద పిల్లల విద్య గురించి ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఒక పక్క చదువు పైన దృష్టి పెట్టడం కాకుండా చదువుకున్న తర్వాత వాళ్ళకి ఉద్యోగ ఉపాధి అవకాశాల గురించి పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో కార్యక్రమాలు చేసిన విషయాన్ని కలిపి అందరూ గమనిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గ్యాస్ కనెక్షన్లు ఇచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు. గ్యాస్ అనేది ఏదో పెద్దోళ్ళ ఇంట్లో ఉండడం అది గొప్పగా ఉండేది. అది ఎవరో ఇంట్లో చెప్పుకునేవాళ్ళు, పలానా వాళ్ళ ఇంటికాడ గ్యాస్ పొయ్యి ఉందని. ప్రతి ఇంట్లో కలిపి వంట గ్యాస్ పొయ్యి మీద చేసుకోవాలనే ఆలోచనతో మొట్టమొదటిసారిగా మన రాష్ట్రంలో ఈ దీపం పథకం పెట్టి గ్యాస్ కనెక్షన్ ఇచ్చాడు. తరువాత నిత్యావసర గ్యాస్ రేట్లు విపరీతంగా పెరిగిపోయిన వల్ల వాడకం తగ్గిపోయింది. మరి మళ్ళా మొన్న చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత దీపం టూ ద్వారా ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు కలిపి ప్రతి కుటుంబానికి అందించడం, మరి అతను మహిళల పట్ల కానీ పేదవాళ్ళ పట్ల కానీ ఒక చిత్తశుద్ధి అది. అలాగే ఈ ఉచిత బస్సు ప్రయాణం, దానివల్ల మహిళలకి ఉపాధి అవకాశాలు కలిగాయి. చిన్న చిన్న వ్యాపారాలు కానీ, ఒక షాప్స్లో పనిచేసుకునే వాళ్ళకి కానీ, చిన్న చిరు ఉద్యోగులు కానీ, చదువుకున్న పిల్లలకు కానీ, వైద్యం దగ్గర వైద్యుడి దగ్గరికి వెళ్ళాలన్నా, కన్నవారి ఇంటికి వెళ్ళాలన్నా, పాప దగ్గరికి వెళ్ళాలన్నా, ఇవాళ ఎవరి మీద ఆధారపడకుండా మహిళలు కలిపి ఇవాళ ఈ ఉచిత బస్సు కార్యక్రమం ద్వారా ముందుకెళ్ళే విషయాన్ని కలిపి ఓసారి గమనించవలసిన అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తాను.